Welcome to Vision five T V. Rajinikanth ప్రస్తుతం వరుస చిత్రాలతో బిజీగా ఉన్నాడు. జైలర్తో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేశాడు. లాల్ సలాం చిత్రంలో స్పెషల్ రోల్ చేశాడు. జైలర్ ఆరు వందల కోట్లు కొల్లగొట్టి బ్లాక్ బస్టర్గా హిట్గా నిలిచింది. కానీ లాల్ సలాం మాత్రం అతిపెద్ద డిజాస్టర్గా నిలిచింది. ఇక ఇప్పుడు రజనీ తన నూట డెబ్బై డెబ్బై ఒకటవ చిత్రాల్లో బిజీగా ఉన్నారు. నూట డెబ్బైవ చిత్రానికి వెట్టయాన్ అనే టైటిల్ని పెట్టిన సంగతి అందరికీ తెలిసిందే. లోకేష్ కనకరాజ్తో తలవై తన నూట డెబ్బై ఒకటవ చిత్రాన్ని చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. రజనీ నూట డెబ్బై ఒకటవ సినిమా సన్ పిక్చర్స్ సంస్థ నిర్మిస్తుంది. అయితే లోకేష్ సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా ఉంటుందా, సపరేట్ కథన అన్నది మాత్రం తెలియడం లేదు. ఇక ఇది రజనీ లోకేష్ల కాంబోలో తొలి సినిమా కావడం, హీరోయిజాన్ని పీక్స్లో చూపించే లోకేష్ రజనీని ఎలా చూపిస్తారు అని అంతా ఎదురు చూస్తున్నారు. విక్రమ్ మూవీతో లైఫ్ టైం రికార్డులను కమల్ హాసన్ ఖాతాలో తీసుకొచ్చాడు లోకేష్. మరి రజనీని కూడా ఆ రేంజ్లో హిట్ ఇస్తాడా లేదా అంతా ఎదురు చూస్తున్నారు. బంగారం స్మగ్లింగ్కి సంబంధించిన కథ ఇదని ఓ లీక్. ఈ సినిమా కోసం పలు టైటిళ్ళు నెట్టింట్లో చక్కర్లు కొడుతున్నాయి. తలవే టైటిల్ ఖాయమని ట్విట్టర్లో ఈ మధ్య ట్రెండ్ అయింది. మరి తాజాగా మరో టైటిల్ నెట్టింట్లో వచ్చింది. కలుగు అనే టైటిల్ని పెట్టాలని లోకేష్ ఫిక్స్ అయినట్లు సమాచారం. కలుగు అంటే గద్ద అనే అర్థమట. అన్ని భాషల్లోనూ కలుగు అనే పేరుతోనే విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని టాక్. ఈ నెల ఇరవై రెండు టైటిల్ని చిత్రబృందం అధికారికంగా ప్రకటిస్తుందని సమాచారం. ఈ నెలాఖరున ఈ చిత్రాన్ని సెట్స్ పైకి తీసుకొస్తారని కోలీవుడ్ టాక్.